Okay, start.
Alluri Sitaramaraju జిల్లా చింతపల్లిలో ఈరోజు మేము రెండవ రోజు ఆదివాసీ బంద్ చేస్తున్నామండి. దండకారణ్య విమోచన సమితి తరపున ఈ బంద్కు మేము సంపూర్ణ మద్దతు ఇచ్చి ఈ బంద్లో పాల్గొనడం జరిగింది. ఈ బంద్ ఎందుకు చేస్తున్నామంటే, ఈరోజు చూసినట్టయితే మెగా డిఎస్సి పేరుతో జీవో నెంబర్ 3 రద్దు చేసి ఆదివాసీ ప్రాంతంలో 100% ఆదివాసులు ఉండగా కేవలం 6% రిజర్వేషన్ మాత్రమే ఇస్తూ 766 పోస్టుల్లో ఒక్క 40 పోస్టులు మాత్రమే ఆదివాసులకు కేటాయించడం అనేది చాలా దారుణం. మేము ఈ రోజుల్లో కాస్తో కూస్తో బాగుపడ్డాము అంటే కేవలం జీవో నెంబర్ 3 వల్లనే. లేదు అంటే మా ప్రాంతం ఇంకా వెనుకబడి ఉండేది. గతంలో జీవో నెంబర్ 3 వల్ల ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుకొని ఆదివాసీ ప్రాంతం ఎంతో కొంత మెరుగుపడింది. మరి ఆ జీవో నెంబర్ 3ని రద్దు చేసి మళ్ళీ మమ్మల్ని వెనక్కి నెట్టేయాలని చూస్తున్నారా అని చెప్పేసి మేము పాలకులను అడుగుతా ఉన్నాం. కేవలం ఆదివాసీ ప్రాంతంలో ఉన్న మాకు సరైన విద్య లేదు, సరైన వైద్యం లేదు, సరైన మౌలిక సదుపాయాలు కూడా ఇక్కడ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కిందన చదువుకున్నటువంటి మరి శ్రీ చైతన్య, నారాయణ చదువుకున్న పిల్లలతో మా పిల్లలు ఏం పోటీ పడగలరు? వాళ్ళకి మాకు ఓపెన్ కాంపిటీషన్ పెట్టినప్పుడు వాళ్ళు ఏ విధంగా ఉద్యోగం పొందుకోగలరని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి మాకు అటువంటి సౌకర్యాలు కల్పించినప్పుడు, మాకు అక్కడ శ్రీ చైతన్యలో ఉన్నటువంటి అవకాశాలు కల్పించినప్పుడు మాత్రమే మీరు ఓపెన్ చేయాలి తప్పితే ఇప్పుడు మాత్రం ప్రత్యేకంగా మాకు ఒక స్పెషల్ డిఎస్సి ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే స్పెషల్ ఇది ఆదివాసీ ప్రాంతం, షెడ్యూల్ ఏరియా, ఇక్కడ 1 ఆఫ్ 70 ఉంది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అయినా కూడా ఆదివాసులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకోవాలి తప్పితే ఓపెన్ కాంపిటీషన్లో ఇక్కడ ఉద్యోగాలు ఇస్తే మేమందరూ కూడా తీవ్రంగా నష్టపోతామని మీకు తెలియపరుస్తున్నాం. ఎలాగైనా ప్రభుత్వం స్పందించాలా. జీవో నెంబర్ 3లో మరి ఒక జీవో ఇచ్చి ఆదివాసీ భూభాగంలో ఆదివాసులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలా. అలా కల్పించని పక్షంలో మేము ఈ దండకారణ్య విమోచన సమితి అయితేనేమి, ఇతర ప్రజా సంఘాలు అయితేనేమి అందరూ కూడా ఐక్య ఉద్యమాలు చేస్తూ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. మా యొక్క ఆశయాల్ని సాధించుకునేంత వరకు ఈ బంద్ని, ఈ నిరవధిక కార్యక్రమాన్ని ఆపమని చెప్పేసి మేము తెలియపరుచుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
మన్యం బంద్ విజయవంతం చేయాలి. మన్యం బంద్ విజయవంతం చేయాలి.
ఎవరు కనిపించట్లేదు మీరందరూ.
మాకు జీవో నెంబర్ 3 పునరుద్ధరించాలి. ఐటీడీఏ నుండి స్పెషల్ డిఎస్సి మాకు తీయాలి. మాకు 100% ఉద్యోగాలు మాకే ఇవ్వాలి, అంటే ట్రైబల్కే ఇవ్వాలి. మాకు అన్యాయం జరుగుతుంది, మెగా డిఎస్సి వల్ల మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మెగా డిఎస్సి రద్దు చేసి మాకు స్పెషల్ డిఎస్సి తీయాలని మేము గవర్నమెంట్ను